అంత గుడ్డిగా అతడి ట్రాప్లో ఎలా పడ్డారు? బిగ్ షాట్స్ ని అతను అంతలా ఎలా నమ్మించాడు? ఇది ఎవ్వరికీ తెలియని ఆశ్చర్యం. బడా వ్యాపారవేత్తలకే బురిడీ కొట్టించిన ఘరానా మోసగాడి గుట్టు రట్టు చేశారు కర్ణాటక పోలీస్. బ్యాంక్ లోన్లు, డీల్స్ పేరుతో అతను చేసిన మోసాలు తెలిసి అంతా ముక్కున వేలేసుకుంటున్నారు. జనాన్ని ముంచేసి లగ్జరీ లైఫ్ గడిపేస్తున్నాడు white collar cheater Rohan Saldanha. Mangaluru పోలీసులు మిడ్ నైట్ జరిపిన దాడితో ఊహకైనా అందని దృశ్యాలు కనిపించాయక్కడ.
లోన్లిప్పిస్తానని చాటింగ్, ల్యాండ్ డీలింగ్లతో చీటింగ్, జనాన్ని ముంచి లగ్జరీ లైఫ్. మంగళూరులో ఘరానా మోసగాడు. అతనితో మాటల్లో పడ్డారంటే మోసపోవాల్సిందే. ఆ కేటుగాడు అంత టాలెంట్. ఇళ్లకు కన్నాలేసే పనిలేదు, దోపిడీలకు తెగబడాల్సిన పనిలేదు. వైట్ కాలర్ క్రైమ్స్ లో డబుల్ పిహెచ్డి చేసిన బాపతు. ఇన్నాళ్లు నడిచింది కానీ డామెట్, పాపం పండింది. కర్ణాటకలోని మంగళూరులో అర్ధరాత్రి పోలీసులు జరిపిన ఆపరేషన్లో దొరికిపోయాడు ఈ ఘరానా చీటర్. పేరు రోహన్ సల్దానా. వివిధ రంగాల ప్రముఖుల్ని, వ్యాపారుల్ని నమ్మించి మోసగించాడు. వందల కోట్ల లోన్లు ఇప్పిస్తానంటాడు, ల్యాండ్ డీల్స్ చేస్తానంటాడు, అన్ని డూపే. సంపన్న వ్యాపారవేత్తల్ని నమ్మించి మోసగించాడు ఈ Rohan Saldanha. Police commissioner Sudheer Kumar Reddy, assistant commissioner of police Ravish Naik నేతృత్వంలోని బృందం అతని ఇంటిపై దాడి చేస్తే అచ్చు మయసభలాగే ఉంది ఈ రోహన్ సల్దానా నివాసం. బయట నుంచి చూడ్డానికి ఏదో అల్మారాలా కనిపిస్తుంది, కానీ తెరిచి చూస్తే మెట్ల మార్గం, కిందికెళ్తే సీక్రెట్ ప్లేస్, అందులోంచి మరో చోటికి వెళ్లేలా ప్రత్యేక ఏర్పాట్లు. మాఫియా డాన్లు కూడా చేసుకోరేమో ఇన్ని జాగ్రత్తలు. నమ్మి డబ్బిచ్చినోళ్ళెవరైనా ఇంటి దాకా వస్తే చడీ చప్పుడు కాకుండా జారుకునేలా ఇంటిని సెట్ చేశాడు ఈ కార్పొరేట్ చీటర్. నలభై ఐదేళ్ల వయసులోనే చీటింగ్లో తల పండిపోయాడు.